రెండు వేల ఐదు వందల జనాభా ఉన్న అరదలి గ్రామానికి ఎనభై ఏళ్లుగా సరైన రోడ్డు మార్గం లేక గ్రామస్తులు అత్యవసర సమయంలో
ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చినాక ఆంధ్రప్రదేశ్లో చాలా బాగా డెవలప్మెంట్ జరుగుతుంది. అది మరీ ముఖ్యంగా pawan kalyan గారు పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నారు కదా, గ్రామ గ్రామాలని ఎంత విధంగా డెవలప్ చేస్తున్నారంటే ఒక డెబ్బై సంవత్సరాలుగా అక్కడ ఒక రోడ్డు లేని ఏరియాలో ఒక గ్రామానికి రోడ్లు అసలు వేయలేని గ్రామాలకి pawan kalyan గారు రోడ్లు ఈసారి pawan kalyan గారు అతి కొద్ది సమయంలోనే వచ్చిన కొద్ది సమయంలోనే పనులు ఎంత వేగంగా జరుగుతున్నాయంటే ఒక్కసారి మీరు అక్కడ ఆ వీడియో చూడండి. మీకు చూసిన అక్కడ మీకేమనిపిస్తుంది అనేది కూడా కామెంట్ చేయండి. pawan kalyan గారు పనితీరు ఎలాగుందనేది మీరు కామెంట్ చేసి తెలపండి.
సుమారుగా రెండు వేల ఐదు వందల జనాభా ఉన్న అరదలి గ్రామానికి ఎనభై ఏళ్లుగా సరైన రోడ్డు మార్గం లేక గ్రామస్తులు అత్యవసర సమయంలో గమ్యం చేరుకోవాలంటే అష్టకష్టాలు పడుతున్నారు. ఎనిమిది దశాబ్దాలుగా అరదలి గ్రామ సమస్య అలా నలుగుతూనే ఉంది. కానీ ఓ కొలిక్కి రావడం లేదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలో చేపట్టిన తర్వాత పల్లె పండుగ పేరుతో గ్రామాల్లో రోడ్లు వేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. పంచాయతీరాజ్ శాఖ మంత్రి pawan kalyan కూడా పల్లె పండుగ కార్యక్రమాన్ని సీరియస్ గా తీసుకున్నారు. పల్లె పండుగ కార్యక్రమంలో జనసేన ఎమ్మెల్యే జయకృష్ణ ఎనభై లక్షల నిధులు మంజూరు చేశారు.